Shiva gold finance Telugu వారి నమ్మకమైన సంస్థ. తాకట్టులో ఉన్న మీ బంగారానికి వడ్డీ భారంగా మారిందా? విడిపించుకోలేక వదిలేసుకుంటున్నారా? మీ బంగారంపై మరింత నగదు కావాలనుకుంటున్నారా? మీ బంగారానికి పూర్తి విలువ లభించే చోటు శివ గోల్డ్ ఫైనాన్స్. మీ బంగారు నగలు తాకట్టులో ఉన్నాయా? అయితే ఇప్పుడే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నా వెంటనే సంప్రదించండి. శివ గోల్డ్ ఫైనాన్స్ వారిచే బ్యాంకులలో కానీ మరియు ఏ ఇతర ప్రైవేట్ సంస్థల్లో కానీ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధర ప్రకారం కొని నగదు వెంటనే ఇవ్వబడుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి Shiva gold finance. Phone number 7093169898.
Mancherial జిల్లా బెల్లంపల్లి వన్ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేకత దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని వన్ టౌన్ గ్రౌండ్ నుంచి కాంటా చౌరస్తా వరకు విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ పాల్గొని మాట్లాడుతూ యువత గంజాయి వంటి మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని కోరారు. మత్తు పదార్థాల నిర్మూలనకే అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఎవరైనా గంజాయి వంటి మత్తు పదార్థాలు సేవించినా, విక్రయాలు జరిపినా పోలీసులకు సమాచారం అందించాలన్నారు. అలాంటి వారిపై కఠిన చర్యలు తప్పవని ఏసీపీ హెచ్చరించారు.
సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న
ఇంటర్నేషనల్ డ్రగ్ డే సందర్భంగా ఇక్కడ మా బెల్లంపల్లి పట్టణంలో Bellampalli town police and circle police వారు ఏర్పాటు చేసినటువంటి ఈ ర్యాలీకి, తర్వాత ఈ సదస్సుకు వచ్చినటువంటి బెల్లంపల్లి పట్టణ ప్రముఖులు, విద్యార్థులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఇతరులు, తర్వాత టీచర్స్, తర్వాత పోలీస్ అధికారులు, పాత్రికేయ మిత్రులు, అందరికీ నమస్కారం. ఈరోజు డ్రగ్ ఎందుకు మనం ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము, తర్వాత ఈ అవగాహన సదస్సు ఎందుకు చేస్తున్నామంటే, ఈ డ్రగ్ అంటే ఏంటి? గంజాయి. ప్రస్తుతము telangana రాష్ట్రంలో గంజాయి ఒక మహమ్మారి బాగా వ్యాప్తి చెంది చాలా కుటుంబాలు, యువకులు ఈ గంజాయికి అలవాటు పడ్డ యువకులు, విద్యార్థులు, ఇతరులు వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని కోల్పోయి వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. అయితే ఈ గంజాయి అలవాటు ఎట్లయితే అంటే, ముఖ్యంగా ఈ సింగరేణిలో హార్డ్ వర్క్ చేసినటువంటి సింగరేణి కార్మికులు, తర్వాత ఇతరత్ర కూలి పనులు చేసే వాళ్ళు జనరల్ గా సాయంత్రం పూట వాళ్ళ శరీర అలసటను తీర్చుకోవడానికి కొంత మద్యానికి అలవాటు పడడము సర్వసాధారణం. అయితే ఈ గంజాయి అనేది ఈ కొంచెం ఇది ఎలా ఉంటుంది అని కొంచెం దీని టేస్ట్ చూద్దామని యూత్, ముఖ్యంగా స్టూడెంట్స్ కావచ్చు, పని చేసుకునే వాళ్ళు కావచ్చు, ఇంకా వివిధ రకాలైనటువంటి యువకులు దీనికి అలవాటు పడుతున్నారు. దీన్ని ఎలా వాడతారంటే, ఈ యొక్క సిగరెట్ లాగా చుట్ట చుట్టి ఒక పేపర్ని దాంట్లో గంజాయి పెట్టి తాగుతూ ఉంటారు. తర్వాత హ్యాష్ ఆయిల్ ఉంటది. ఈ విధంగా ఇది బాగా దీని వ్యాప్తి అయిపోయింది. దీని యొక్క ఇంపాక్ట్స్, ఈ గంజాయి సేవించడం వల్ల, తాగడం వల్ల కలిగేటువంటి నష్టాలు ఏంటంటే, ఇది దీన్ని మానసికంగా, తర్వాత శారీరకంగా, అంటే దీని ఎఫెక్ట్ బ్రెయిన్ మీద ఉంటుంది ముఖ్యంగా, తర్వాత మన శరీరంపై కూడా ఉంటుంది. ఈ గంజాయి తాగడం వల్ల పొగ అది ఊపిరితిత్తులోకి పోయి బ్లడ్ లో కలిసి దాని ద్వారా బ్లడ్ ద్వారా మన మెదడులోకి పోయి వివిధ శరీర భాగాలు నిర్వీర్యం అయిపోతాయి. ఈ గంజాయి ఒకసారి అలవాటు అయిందంటే దానికి తొందరగా అడిక్ట్ అవుతారు, తర్వాత దాన్ని మానుకోలేకపోతారు. తర్వాత దాని యొక్క ప్రభావం వలన మనిషి నార్మల్ గా ఆలోచించడం కంటే భిన్నంగా మన ఆలోచన విధానం భిన్నంగా ఉంటుంది. మనం ఇప్పుడు ఒక వెహికల్ నడుపుతాం, లెఫ్ట్ సైడ్ పోవాలని మనం అనుకుంటాం, కానీ గంజాయి మత్తులో ఉన్నవాడికి వానికి లెఫ్ట్ తెలియదు, రైట్ తెలియదు, అబ్నార్మల్ గా ఉంటుంది ఆలోచన విధానం. తాగడము, తాగితే కూడా కేసు అవుతుంది. మనము ఇప్పటి వరకు బెల్లంపల్లిలో ఒక 5 కేసులు నమోదు చేసి దాదాపు 10-12 మందిని మనం జైలుకు పంపడం జరిగింది. చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి. అందువల్ల మనము ఇలాంటి మహమ్మారిని నిర్మూలించడానికి మీరందరూ ప్రజలు, ఇక్కడ ఉన్న వాళ్ళు, వింటున్న వాళ్ళు, ఇది గమనిస్తున్న వాళ్ళు అందరూ సహకరించాలి. అందరూ ఈ గంజాయి సంబంధించిన సమాచారాన్ని పోలీసులకు చెప్పాలి. ఇది మీ బాధ్యత, ఇది సమాజం బాధ్యత.
గంజాయికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరైనా ఏ జ్యూరిస్డిక్షన్ ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నా వాళ్ళకి చెప్తే వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. దయచేసి వినండి, ఎవరైనా మన బలమైన సమాజం కోసం, బలమైన దేశం కోసము, నిర్మాణాత్మకమైనటువంటి సమాజం కోసం మనము ఈ గంజాయిని తక్షణమే నిర్మూలించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నిర్మూలనలో ప్రతి పౌరుడు తన వంతు కర్తవ్యం నిర్వర్తించాలి.